ఈరోజు మనం జన్మ నక్షత్రాలు అలాగే జాతక పరిహారాలు అనే సిరీస్ అనేది జరుగుతుంది. ఇప్పుడు ఈ నక్షత్రాల్లో మనం మాట్లాడుకునేది ఈరోజు పూర్వ ఫల్గుని మూడో పాదం. అంటే పుబ్బ మూడో పాదంలో జన్మరాశి జరిగినా కూడా, లేదు జన్మ లగ్నం పుబ్బ మూడు పడ్డా కూడా, అంటే మూడు స్థితి పొందింది లగ్న స్థితి అని, దాన్ని బట్టి కూడా వీళ్ళకి ఏ ఏ గ్రహాలు అసలు ఇబ్బంది పెడుతుంది, వీళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి మనకి టుడే డిస్కషన్ జరుగుతుంది. ఇప్పుడు మనకి పుబ్బ మూడు అనగానే మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ జాతకుల్ని ఎక్కువగా ఎవరి వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు జాతకులు అని చెప్పి ఆలోచించాలి ఫస్ట్. వీళ్ళ జాతకంలో ఇబ్బంది పెట్టే గ్రహం ఏదైనా ఉందంటే ముఖ్యంగా ఈ మూడో పాదం వాళ్ళని శని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది, అలాగే శుక్రుడు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఈ రెండు గ్రహాలు కొంచెం ఎక్కువ ఇబ్బందికి గురి చేస్తాయని చెప్పాలి. ఎవరు? శని అలాగే శుక్రుడు. రెండోది శుక్రుడు ఇబ్బంది పెడుతున్నాడు వీళ్ళ జాతకంలో అంటే మనం చూసుకుంటే కెరీర్లో కొద్దిగా స్ట్రగుల్స్ ఫేస్ చేసే ఛాన్స్ ఉంటుంది పుబ్బ మూడో పాదం వాళ్ళు. వీళ్ళకి కెరీర్లో స్ట్రగుల్ రావడానికి కూడా చూసుకుంటే ఇంకో రకంగా చూసుకుంటే చంద్రుడు కూడా కారణం అవుతుంటాడు. ఫైనల్గా మనం చూస్తున్నాం అనుకోండి, వీళ్ళు అంటే ఉద్యోగపరంగా చాలా హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది, కష్టపడాలి, పోరాటం చేయాల్సి వస్తుంది ఉద్యోగపరంగా. ఇది కొంచెం కష్టం అనమాట చెప్పాలి. ఇది ఈ పుబ్బ మూడో పాదంలో జన్మించిన వాళ్ళు. ఇంకా శని కూడా వీళ్ళకి కొద్దిగా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఆఫ్టర్ మ్యారేజ్ కొంచెం కొన్ని జాతకాలు వివాహం లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. దానివల్ల కూడా వీళ్ళకి వివాహానికి సంబంధించిన కొంచెం బాధ ఉంటుంది. ఇంకా తర్వాత వివాహం అయిన తర్వాత వీళ్ళకి లైఫ్ అంతా ఒక రకంగా చెప్పాలంటే కొంచెం ఫోకస్ చేస్తే కనుక లైఫ్ సుఖంగానే ఉంటుందని చెప్పాలి. వైవాహిక సుఖం అనేది ఉంటుంది, మంచి భార్య అనేది వీళ్ళ జీవితంలో వచ్చే అవకాశం ఉంటుందని కూడా చెప్పచ్చు మనం. అది పుబ్బ మూడో వాళ్ళకి. అది వివాహంలోనే కొంచెం లేట్ ఉంటుంది, దానికి సంబంధించిన లైట్ సఫర్, అది సైకలాజికల్ సఫర్ ఉండే అవకాశం ఉంటుంది. ఇంకా ముఖ్యంగా మనం వీళ్ళ లైఫ్లో డిజైర్స్ ఏదైతే ఉండయో ఈ డిజైర్ల గురించి ఆలోచించామనుకోండి, డిజైర్స్ ఎలా ఉంటాయి, అది సక్సెస్ అవుతుందా లేదా అని చెప్పి ఒకసారి ఆలోచించుకున్నాం. ఆలోచించినప్పుడు కూడా ఏంటంటే వీళ్ళ లైఫ్లో ఏదన్నా ఎఫర్ట్ పెట్టినా డిజైర్ పెట్టినా కూడా కొద్దిగా గొప్ప వీళ్ళ లైఫ్లో అది కొంచెం ఈజీ సక్సెస్నెస్ ఇస్తుందని చెప్పాలి.
ఇంకా వీళ్ళకి ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీస్ విషయంలో కూడా వీళ్ళు ఒక రకంగా అదృష్టవంతులు అని చెప్పాలి. అంటే గృహయోగం అయితే ఉంటుంది వీళ్ళకి, సొంత గృహయోగాలు ఉండే అవకాశం ఉంటుంది పుబ్బా 3లో పుట్టినా కానీ, అలాగే జన్మలగ్నం పుబ్బ అయినా కూడా వీళ్ళకి ఎంత లేదన్నా కనీసం గజం స్థలం అయినా సరే ఇన్హెరిటెన్స్ అనేది వీళ్ళకి తీసుకునే రాత ఉంటుందని చెప్పాలి. రెండోది, వీళ్ళ లైఫ్లో ఏదైనా సరే అన్ఎక్స్పెక్టెడ్గా చాలా ఈవెంట్స్ జరుగుతుంటాయి. శుభకార్యాలన్నీ అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతాయి. వివాహం కూడా అంతే. వివాహ విషయంలో కూడా ఏంటంటే ఒక 1 month before దాకా ఇలా తెలియదు వివాహం అయిపోతుంది ఈ మంత్ అని, అలాగా అన్ఎక్స్పెక్టెడ్ వివాహం అయ్యే అవకాశం. రెండు, ఫైనాన్షియల్గా కూడా వీళ్ళకి ఏంటంటే ఎప్పుడు ఏదో ఒక రకంగా అన్ఎక్స్పెక్టెడ్ ఎర్నింగ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. వీళ్ళకి లాభాలు బాగుంటుంది, ఫైనాన్షియల్ లాభాలు, ఫ్రెండ్ సర్కిల్తో లాభాలు ఇవన్నీ బలంగా వెళ్తాయి. లేదు ఈ పర్టికులర్ పుబ్బా మూడో పాదంలో జన్మించిన వాళ్ళకి మంచి ఫ్రెండ్ సర్కిల్ ఉంటుంది, ప్రాఫిటబుల్ ఫ్రెండ్ సర్కిల్ ఉండే అవకాశం కూడా ఉంటుంది. రెండు, కుటుంబంలో కూడా ఏంటంటే కొద్దిగా గొప్ప లాభాలు ఉండే అవకాశం ఉంటుంది, ధన సంపాదన అంతా బాగుంటుంది. పుబ్బా 3 ఒక రకం చెప్పాలంటే కొద్దిగా గొప్ప సింహలగ్నంలో వీళ్ళని అదృష్టవంతులుగా మనం చెప్పవచ్చు. వీళ్ళని బాగా ఇబ్బంది పెట్టేది ఏదన్నా ఉందంటే కనుక వీళ్ళు ఎప్పుడైతే యుగో జలసీలు పెట్టుకుంటారో అప్పుడు వీళ్ళు ఏంటంటే శని వీళ్ళ జాతకంలో పీడిస్తూ ఉంటాడు అని చెప్పి. శని వీళ్ళ జాతకంలో పీడించినా కూడా ఎక్కువ పీడాకారకుడైతే శని కాదు అని చెప్పి. శని కేసు వీళ్ళ జాతకంలో శుక్రుడితో కనెక్ట్ అయ్యాడు అనుకుంది, అప్పుడు కెరీర్లో వీళ్ళకి పీడ ఉంటుంది అని చెప్పారు. అప్పుడు ఏంటంటే ఈ శుక్రుడికి శనికి రెండు గ్రహాలకి పరిహారాలు చేయాలి. శుక్రు పరిహారం ఎందుకు చెప్తానంటే ఇక్కడ వీళ్ళ లైఫ్లో ఏ అయితే ఉంటాయో ఒక రకమైన ఈవెంట్స్ ఇలాంటివన్నీ, సుఖాలు, సంతోషాలు, లగ్జరీస్, వీటన్నిటికి సంబంధించి ఏదో రకమైన మానసిక పీడ ఉంటుంది. రెండోది, వీళ్ళు ఎంతో ధర్మంగా వ్యవహరించాలి. ఎంత ధర్మంగా వ్యవహరిస్తున్నా కూడా, వీళ్ళు ఎంత నీతి నిజాయితీలో ఉన్నా కూడా వీళ్ళకి ఏంటంటే నిత్యం ఏదో ఒక అవమానాలు రావటం, దండించబడటం, ఇలాంటివి కొన్ని కనబడతా ఉంటాయి వీళ్ళ జీవితంలో. ఇలా లగ్జరీస్ రావట్లేదు జీవితంలో, సుఖ సంతోషాలకు ఇబ్బంది కలుగుతుంది, కంఫర్ట్స్కి ఇబ్బంది కలుగుతుంది అంటే వీళ్ళకి శుక్రుడు గ్రహానికి సంబంధించిన పరిహారం చేసుకుంటాం మంచిదని చెప్పాలి. ముఖ్యంగా వీళ్ళకి మనం ఒక విషయం చెప్పవచ్చు, వాహనాల విషయంలో వీళ్ళు జాగ్రత్తలు ఉండాలి అని చెప్పి. వాహనాల విషయం అంటే డ్రైవింగ్ విషయంలో కానీ, వాహనాలు కొనుగోలు చేసేటప్పుడు కానీ మోసపోకుండా ఏంటంటే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటాం మంచిదని చెప్పాలి. ఎందుకంటే వీళ్ళకి శుక్రుడు ఏంటంటే కంఫర్ట్స్ మీద ఎక్కువ తీసుకెళ్ళడం వల్ల ఆ తర్వాత అదే శుక్రుడు బాధ పెడుతుంది. రెండోది, వీళ్ళ ప్రాబ్లం ఏదన్నా ఉందంటే కనుక ఈ శరీరంలో కండరాలకు సంబంధించిన విపరీతమైన ఇబ్బందులు అనుభవిస్తుంటారు. రెండోది, శుక్రుడు శుక్రనాళాలకు సంబంధించింది కానీ ప్రొడక్టివిటీకి సంబంధించిన ఇబ్బందులు కూడా వీళ్ళ జాతకంలో వచ్చే అవకాశాలు ఉంది.
రీజన్ ఏంటంటే శుక్రుడు అనేది వీళ్ళకి ఒక రకమైన జాతకానికి పీడాకారకుడు అవుతున్నాడు అని చెప్పాలి. అందుకే వీళ్ళకి ఏంటంటే శుక్ర మహాదశలు కానీ అంతర్దశలు కానీ ఈ పుబ్బ 3 జన్మలగ్నం అయితే కనుక వీళ్ళకి పెద్దగా కలిసి రాదని చెప్పాలి. ఇంకా శుక్ర పరిహారాలు మీకు తెలిసిందే కదా, అన్నం ముద్దలో కొంచెం నెయ్యి కలిపేసి దాని చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి దాన్ని ఇంటికి ఈశాన్యం ఇది ఆగ్నేయ మూల పెట్టడం శుక్రుడు పరిహారం అయింది, అన్నంలో నెయ్యి కలిపి. ఇంకా మనకి వీళ్ళని బలంగా ఇబ్బంది పెడతాడంటే శని ఇబ్బంది పెడుతుంటాడు. శని ఇబ్బంది ఎలా ఉంటుందంటే వీళ్ళ కింద పనిచేసే పని వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళు పెద్దగా సపోర్ట్ చేయరు. వీళ్ళు ఒక మంచి ఆఫీసర్ అనుకున్నారు, వీళ్ళ కింద ఎంప్లాయీస్ వీళ్ళని పెద్దగా లెక్క చేయకపోవటం, వీళ్ళ మాట వినకపోవటం, వాళ్ళ వల్ల వీళ్ళు బాగా సఫర్ అవటం, ఇలాంటి అయ్యే అవకాశాలు. అదొకటే కాదు, ఇంట్లో ఉన్న వృద్ధులు కూడా వీళ్ళని ఇబ్బంది పెడుతుంటారని చెప్పొచ్చు. వృద్ధులు అంటే ఏంటి, తాతలు నాయనమ్మలు ఇలాంటి వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ వల్ల కూడా వీళ్ళకి కొంచెం ఇబ్బంది అనేది ఉంటుందని చెప్పాలి. ఇంకా మిగతా విషయాలకు వచ్చామనుకోండి, మిగతా విషయంలో వీళ్ళకి అంత పెయిన్ అనేది వీళ్ళ లైఫ్లో కనపడదు. అంటే ఏ ఏ సెక్టార్లు ఇబ్బంది పెడుతుంది, శని అనుకోండి, శనికారకత్వాలన్నీ ఇబ్బంది పెడతాయి. శుక్రుడు ఉన్నాడు, శుక్రకారకత్వాలన్నీ ఇబ్బంది పెడతాము. ఇన్ కేసు వీళ్ళు ఫైనాన్షియల్గా మంచి ప్రాఫిట్స్ వస్తున్నాయి అనుకోండి, వీళ్ళ జాతకంలో కుజుడు బుధుడు కనెక్ట్ అయ్యాడు అనుకోండి, మంచి యోగం వీళ్ళ జాతకానికి. ఈ పుబ్బ 3 జన్మలగ్నం అయితే కనుక కుజు బుధుల కలయిక అనేది అద్భుతం. వీళ్ళకి భూ సంబంధమైన లాభాలు కానీ, అన్ఎక్స్పెక్టెడ్ లాభాలు కానీ, అలాగే ఇన్హెరిటెన్స్కి సంబంధించిన లాభాలు కానీ ఇవన్నీ బలంగా ఉంటాయి. వీళ్ళకి మనం ఇచ్చే సలహా ఉందనుకోండి, కెరీర్ సెట్ చేసుకోవాలి బలంగా అనుకోండి. ఈ కెరీర్లో సెట్ చేసుకున్నప్పుడు ఏంటంటే చంద్రుడు వీళ్ళకి పెద్దగా సపోర్ట్ చేయడు. మనం ఏంటంటే ఇంటికి దూరంగా వెళ్ళటం అలాంటివి చెప్తాము. రెండోది, బాగా లైఫ్లో సక్సెస్ అవ్వాలి అంటే కనుక వీళ్ళల్లో మనం చూసుకుంటే కనుక ఫారెన్ సెక్టార్స్ వైపు కానీ, అలాగే ఇంజనీరింగ్ సెక్టార్లు కానీ వీటి మీద ముందుకు వెళ్ళారనుకోండి. అంటే మ్యాథ్స్ తీసుకుంటాం, మ్యాథ్స్ సబ్జెక్ట్ తీసుకుంటాం, ఇంజనీరింగ్ వైపు వెళ్ళటం, ఈ రోజుల్లో సాఫ్ట్వేర్ ఉంది కాబట్టి సాఫ్ట్వేర్లో కోడింగ్, డీప్ కోడింగ్ వైపు వెళ్ళటం, ఇవన్నీ ఏంటంటే వీళ్ళకి కలిసి వచ్చే అంశాలు. కాబట్టి మీరు జాబ్ సెక్టార్ చూసుకునేటప్పుడు కూడా ఎప్పుడైనా సరే ఫారిన్ సెక్టార్స్ అనేది ఇంటికి దూరంగా వేరే సెక్టార్లు వెళ్తే వీళ్ళు ఎదుగుదల ఉంటుంది అని చెప్పాలి. అయినా ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్ ఎర్నింగ్స్ ఎక్కువ తినే జాతకం ఏదైనా ఉందంటే సింహంలో ఈ పుబ్బ 3 జన్మలగ్నం ఒకటి. వీళ్ళకి ఏదైనా చివరి నిమిషం దాకా వచ్చిందని తెలియదు, చివరి నిమిషంలో అయిపోతుంది పని. అది వివాహమైనా అలాగే అవుతుంది, గృహాలకు సంబంధించిన విషయాలైనా చివరి నిమిషాల్లోనే అవుతూ ఉంటాయి. ధన సంపాదన కూడా అంతే, ఏదైనా సమస్య వచ్చినా ధనంతో అవసరం వచ్చినా కూడా లాస్ట్ మినిట్లో వాళ్ళ అవసరానికి తగ్గంత వచ్చి తీరింది. ఇదంతా ఏంటంటే వీళ్ళకి ఒక రకమైన గాడ్ బ్లెస్సింగ్ పెట్టుకున్నారని చెప్పి.
ఇంకా మిగతా విషయాలు చూసుకుంటే పెద్ద పీడ లేదు వాస్తవం చెప్పాలంటే. ఇది పుబ్బ మూడో వాళ్ళకి పెద్ద పీడించే జాతకమే కాదు. ఫ్యామిలీ లేట్ అయినా ఆఫ్టర్ మ్యారేజ్ లైఫ్ బాగుంటుంది. ఒకవేళ ఫ్యామిలీ లైఫ్లో వీళ్ళ లైఫ్కి ఏదన్నా ఒక డిస్టర్బెన్స్ వస్తుంది అంటే కనుక ఈ ఫ్యామిలీ డిస్టర్బెన్స్ మీరు ఈ మూడో పాదంలో చూసుకుంటే ఫ్యామిలీ డిస్టర్బెన్స్ ఇచ్చేది ఎవరు? వీళ్ళకి రాహు ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. ఈ రాహు ఎప్పుడైతే గురువుతో కనెక్ట్ అయినా కానీ ఈ శని గురువులు కలయిక జరిగింది వాళ్ళ జాతకం, అప్పుడు ఫ్యామిలీ లైఫ్లో డిస్టర్బెన్స్, మ్యారేజ్ ఇంకా లేట్ అయ్యే అవకాశం ఉంది. అప్పుడు మనం ఏం చెప్తామంటే ఈ శనికి పరిహారం చేసుకోమని చెప్పాలి. లేదా ఈ శుక్రుడు గురువుతో కనెక్ట్ అయ్యాడు అనుకోండి, అప్పుడు కూడా ఈ మ్యారేజ్ సంబంధించిన డిస్టర్బెన్సెస్ వస్తాయి. అప్పుడు కూడా మనం ఏంటంటే శుక్రగ్రహాన్ని పరిహారం చెప్పాలి. ఎందుకంటే ఈ జాతకానికి గురుడు ఒక రకంగా చెప్పాలంటే యోగిస్తాడని చెప్పాలి. గురుడు పెద్ద ఇబ్బంది పెట్టే గ్రహం కాదు. రెండోది, ఇదే గురుడు వీళ్ళకి ఏంటంటే మ్యారేజ్ లైఫ్లో అన్ని ముందుకు తీసుకెళ్తుంటారు. చూడండి, గురుబుధులు ఇద్దరు ఈ జాతకానికి మంచి శుభాన్ని ఇస్తారు. గురుబుధులు ఇద్దరు శుభాన్ని ఇస్తాం వల్ల మనం ఈ రెండు సెక్టార్కి సంబంధించిన ఎడ్యుకేషన్ సిస్టమ్ లాంటి కెరీర్ను సెలెక్ట్ చేసుకున్నా కూడా వీళ్ళు సక్సెస్ అవుతారు. గురువు శుభాన్ని ఇస్తున్నాడు, ఇంజనీరింగ్లోనే ఎడ్యుకేషన్ తీసుకోవచ్చు. అలాగే బుధుడు కూడా తీసుకోవచ్చు, అది కూడా ఇంజనీరింగ్లోనే ఒక రకమైన ఎడ్యుకేషన్ తీసుకోవచ్చు. లేదా మ్యాథ్స్ సెక్టార్ వైపు వెళ్ళవచ్చు. ఇదంతా వాళ్ళ లైఫ్లో సక్సెస్ఫుల్గా వెళ్తుంది. అదొకటే కాదు, కొంతమంది జాతకాలు చూసామనుకోండి, మెడికల్ సెక్టార్స్లో కూడా వీళ్ళు సక్సెస్ఫుల్గా వెళ్ళే వాళ్ళు చూస్తాం మనం. మెడికల్ సెక్టార్లో సక్సెస్ఫుల్ వెళ్తున్నారంటే ఒక పర్సన్కి బుధుడు చాలా బలంగా వెళ్తున్నాడు వీళ్ళ జాతకంలో అని చెప్పాలి. బుద్ధ చంద్రులు కలయికి వెళ్ళింది అనుకోండి, వీళ్ళు ఎక్కువగా మెడికల్ సెక్టార్ వైపు వెళ్ళే ఛాన్స్ ఉంది. లేదు శని బుధులు కలయికి వెళ్ళింది, అప్పుడు కూడా మెడికల్ సెక్టార్ వైపు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. కాకపోతే కెరీర్లో సెటిల్ అవ్వడం కొద్దిగా కష్టం ఉంటుంది, కొంచెం అప్ అండ్ డౌన్ ఇబ్బందులు పడతారు. అప్పుడు ఇమీడియట్లీ ఏంటంటే శనికి పరిహారం చేయాలి. వీళ్ళ జీవితంలో ఏ పనైనా డిస్టర్బ్ అవుతుంది, లేట్ అవుతుందంటే రెండే రెండు గ్రహాల మీద ఫోకస్ పెట్టండి. ఆ రెండు గ్రహాలు ఏంటంటే ఒకటేమో శనిస్తుంటాడు, రెండోదేమో శుక్రుడు ఇస్తుంటాడు. ఈ రెండు గ్రహాలు పరిహారాలు చేస్తున్నారు అంటే వీళ్ళకి ఆల్మోస్ట్ జీవితంలో చాలా కష్టాలు పోతాయని చెప్పాలి. ఓకేనా? Thank you very much. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్ సర్కిల్లో ఈ నక్షత్ర పాదాలకు సంబంధించిన ఎవరు ఉంటే కనుక మీరు వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఇంకా మిగతా జ్యోతిష్యులు లెర్నింగ్ వాళ్ళు నేర్చుకున్న వాళ్ళు అయితే కనుక ఇప్పుడు నేను ఏ అయితే నక్షత్ర పాదాలు చెప్తున్నానో ఈ పాదాలని చంద్రుడి స్థితి జన్మ తారగా తీసుకొని ప్రిడిక్షన్స్ అంతా మానసికంగా చెప్పండి. జన్మ లగ్నం తీసుకున్నాం ఇదే పాదానికి, నక్షత్ర పాదానికి, అప్పుడు భౌతికంగా వీళ్ళకి వచ్చే సమస్యలు ఎలాగలుగుతాయి, ఆ సమస్యలకి శుక్రుడు ముఖ్యంగా శని వీళ్ళిద్దరూ ఎక్కువ పీడాకారకులు, వాళ్ళని బ్యాలెన్స్ చేయండి.
అర్థమైందా? లేకపోతే ఇంకేదైనా గ్రహం వాళ్ళ జాతకంలో ఏ భావాధిపతి అయినా ఈ శుక్రుడితోనూ లేకపోతే శనితో కనెక్షన్ జరగటం కానీ, లేకపోతే శుక్ర నక్షత్రాల్లో కానీ శని నక్షత్రాల్లో కానీ వాళ్ళ ప్లేస్మెంట్ జరిగింది అనుకోండి, అప్పుడు కూడా వీళ్ళకి ఏంటంటే ఈ పర్టికులర్ పుబ్బ 3 వాళ్ళకి కానీ పుబ్బ 4 వాళ్ళకి కానీ ఇది ఒక రకం చెప్పాలంటే పీడనే చెప్పాలి. శుక్రుడు 3 2 ఇది పుబ్బ 3 4 పాదాలు శుక్రుడే పీడిస్తుంటాడు. శుక్రుడు అంటే సింపుల్ చెప్తే మన శుక్ర కారకత్వాలు, ధనానికి కారకత్వం, లగ్జరీస్ కారకత్వం, మంచి బంగారు ఆభరణాల కారకత్వం, ఇవన్నీ వాటి కారకులు. జ్యువెలరీ కారకులు, రత్నాలు రాళ్ళు కారకులు, అలాగే పార్టీలని ఫంక్షన్లని, అలాగే సంసారంలో శృంగార జీవితం, ఇదంతా శుక్రకారకం. ఈ పుబ్బ మూడో పాదం వాళ్ళకి ఇవి కొద్దిగా డిస్టర్బెన్స్ చేస్తుంటాయి. నేను ఇచ్చే సలహా ఏదన్నా ఉందంటే పుబ్బ 3లో పుట్టేది ఆల్మోస్ట్ మనకి పురుషులే కాబట్టి స్త్రీల విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మంచిదని చెప్తాను. Okay, thank you.